ఇంటీరియర్ ఫీలింగ్ లో ఉంటుంది అనమాట కొంచెం నరేషన్ ఫస్ట్ ఆఫ్ బెటర్ పెట్టి బాగుంటుంది బట్ ఓవరాల్ గా క్లైమాక్స్ లో అయితే మనకు చాలా మంచి మెసేజ్ ఇచ్చినారు అనమాట సో మెసేజ్ నేను క్లైమాక్స్ లోనే మనకు తెలుస్తుంది చెప్పేస్తే ముందే మీకు రివ్యూల్ పోతుంది కాబట్టి సో ఓవరాల్ గా నాకు ఏంటంటే ఒక మంచి మూవీ అనిపించింది బట్ ఫస్ట్ ఆఫ్ ఇంకొంచెం నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే కాకుండా నరేషన్ కొంచెం బెటర్ గా పెట్టింటే బాగుండేది అని నాకు అనిపించింది బట్ ఒకటి ఏంటంటే బ్రో రవితేజ గారిని పట్టుకొని డైలాగ్స్ పెద్దగా యూజ్ చేయించకుండా మొత్తం ఇంకా ఎక్స్ప్రెషన్స్ కావచ్చు ఇంటెన్సిటీతో కావచ్చు రన్ చేయించినారు నాకు అదైతే బాగా నచ్చిందనమాట అండ్ ఆ మెసేజ్ కూడా ఏంటంటే మనకు ఆబ్వియస్లీ ఇప్పుడు చాలా మందికి తెలిసి ఉంటుంది కాబట్టి గన్స్ అంతా వాడి అమెరికాలో కావచ్చు లేకపోతే ఏంటంటే పిల్లలు కాల్ చేస్తారు అనుకుంటే కాల్పుల్లో చనిపోతా న్యూస్ వస్తూ ఉంటుంది సో ఆ గన్స్ వాడకం అంతా కూడా ఎవరికి అందగురు ద్వారా ఆ మెసేజ్ వచ్చేసి చాలా బాగుంది అనమాట అండ్ రవితేజ గారు చెప్పే డైలాగ్స్ కూడా ఈ మూవీలో వచ్చేసి ఇప్పుడు ఆయుధంతో విధ్వంసం చేసే వాళ్ళని అంటారు అదే ఆయుధంతో విధ్వంసం ఆపేవాడు వచ్చేసి దేవుడు అంటాడు ఈ దేవుడు మంచివాడు కాదు ముండోడు అని చెప్పే డైలాగ్స్ అయితే బాగుందనమాట ఓవరాల్ గా ఏంటంటే ఒక అబోరేజ్ మూవీ అని చెప్తాను అంటాను నేను అండ్ సాంగ్ ఒక సాంగ్ అయితే లాస్ట్ లో ఆ విధ్వంసనము విస్ఫోటనము సాంగ్ అయితే బాగుంది సినిమాలో హైలైట్స్ సినిమాలో హైలైట్స్ అంటే లాస్ట్ ట్వంటీ మినిట్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట సీరియస్లీ సినిమా అంతా ఒక ఎత్తు మీరు చెప్పినట్లు ఫస్ట్ హాఫ్ కొంచెం వచ్చేసి స్లోపేస్ నరేషన్ నరేష్ ఉంటుంది లీనియర్ స్క్రీన్ లో ఉంటుంది అనమాట అరే రేంటి చాలా బెటర్ గా పెట్టినొచ్చు అని మనకు అనిపిస్తుంది బట్ కానీ క్లైమాక్స్ లో లాస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే ఈగల్ టూ ఉండిపోతా ఇప్పుడు ఈగల్ టూ కూడా ఉంటుంది అని చెప్పారు అనమాట యుద్ధకాండ అని లాస్ట్ ట్వంటీ మినిట్స్ తీసుకెళ్లిన విధానం కావచ్చు లేకపోతే అసలు ఆ మెసేజ్ ఏంటి మనం ఎంతసేపు మనకు ఆ దృష్టి కాటన్ కాటన్ అనే పడుతుంది ఆ మెసేజ్ ఏందనేది కూడా చాలా బాగా చెప్తున్నారు లాస్ట్